Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆవిడ కోసం ఎందుకో ఫస్ట్ నుంచి నాకు మాట్లాడడం ఇష్టం ఉండదు. నాకు మాట్లాడాలని అనిపించక సిచ్యువేషన్ రాక వచ్చినా కూడా నేనే మాట్లాడలేదు. ఎందుకనంటే సరే వాళ్ళ ఫ్యామిలీ విషయాలు అవి, అలాంటప్పుడు మనం ఎందుకు వచ్చి మాట్లాడాలి, ఆవిడ కూడా రాజశేఖర్ రెడ్డి బిడ్డే కదా, ఆయనకి ఎంత గౌరవం ఇస్తామో వాళ్ళ పిల్లలకు కూడా అంతే గౌరవం ఇస్తాం కదా అని చెప్పేసి నేను అనుకోని చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని ఆవిడ మాట్లాడినా కూడా నేను ఏ రోజు ఆవిడనేం అనలేదు. ఎందుకంటే సొంత చెల్లి ఒక అన్న కోసం నెగిటివ్గా పోరాడుతుంది అని అంటే మరి ఇది ఎంత రాజకీయ ఏమంటారు ప్రీతి అంటారు, రాజకీయ ప్రీతి. ఆ ప్రీతిలో పడిపోయి ఆవిడ ఒకటక్క నీకు చెప్పాలి అనుకున్నది ఏంటంటే, ఒక చెల్లి మిస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని కోట్ల చెల్లెళ్ళు, కొన్ని కోట్ల అక్కలు ఆయనకు అండగా ఉన్నారు. అందుకే ఆయన అంత ధీమాగా ఒక చెల్లి పోయినా కూడా నాకు అంటే రాష్ట్రం ఇచ్చినటువంటి అక్క చెల్లెళ్ళు ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి అంత ధీమాగా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి వారసురాలు నేనే. యాక్చువల్గా హైదరాబాద్లో మీరు ఒక పార్టీ పెట్టారు, ఆ పార్టీకి కూడా మన పెద్ద ఆయన పేరు పెట్టుకున్నారు. హైదరాబాద్లో ఏం చేశారక్క? ఎవరి మీద పోరాటం చేశారు అక్కడికి వెళ్ళి? అంత రేవంత్ రెడ్డిని అమనాభూతులు తిట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించి ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారు ఎఫ్ఐఆర్లో ఆయన పేర్లు జాయిన్ చేసి మీ ఫ్యామిలీని లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించి అన్ని నెలలు ఆయనని జైల్లో ఉంచినటువంటి అదే పార్టీకి మీరు వెళ్ళారు అని అంటే మీరు ఏ విధంగా వారసురాలు అవుతారు అని అనేది నా క్వశ్చన్. వారసురాలనని నేను చెప్పుకోవడం అని కాదక్క, జనాలు డిసైడ్ చేస్తారు. మరి మొన్న ఎలక్షన్లో ఎందుకు ఓడిపోయావక్క నువ్వే వారసురాలు అయితే? మీరు పొద్దున్న లేస్తే అక్కా చెల్లెళ్ళు మీరు శ్రీతా గారు ఇద్దరు కలిపి అవినాష్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఏవైతే ఉన్నాయో జనాలు వినలేదు, జనాలు నమ్మలేదు అనే కదా అర్థం. ఆయన్ని గెలిపించారు, ఆయనను గెలిపించారు అంటే అర్థం.
పేపర్ మీద కాదు రాజశేఖర్ రెడ్డి గారు ఉండాల్సింది గుండెలో అని అన్నారు. నిజంగా మీకు ఆ గుండెలో రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే ఆయన్ని ఇబ్బంది పెట్టినటువంటి పార్టీలోకి మీరు ఎలా వెళ్ళారు అని అనేది నా క్వశ్చన్. రాజకీయాలు చేయొచ్చక్క, రాజకీయాలు అందరూ చేస్తారు, కానీ నిజంగా చెప్తున్నా, in the history of politics ఒకే ఒక వ్యక్తి, మచ్చలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది రాజశేఖర్ రెడ్డి గారే. ఆయన చేసినటువంటి పథకాలు కానీ ఆయన తీసుకొచ్చినటువంటివి ఏవైనా కూడా ఇప్పటికీ జనాల గుండెల్లో ఉండిపోయాయి అని అంటే అర్థం అదే. అదే పరిపాలనని కూడా తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఇదంతా ఈ సీట్ల కోసం రాజకీయం కోసమే కదా చేస్తున్నావు. నిజంగా రాజశేఖర్ రెడ్డి గారు బతుకుంటే మిమ్మల్ని మాత్రం ఆ చంప ఈ చంప, నువ్వే రాజకీయం చేస్తున్నావు అని చెప్పేసి సొంత కూతుర్ని కొట్టేవాడేమో అని నాకు అనిపించింది. అంటే మీరు మాట్లాడుతున్న మాటలు కానీ, బయటకు వచ్చి మీరు మీ అన్న మీద చేస్తున్నటువంటి దూషణలు కానీ, లేకపోతే పార్టీని విమర్శిస్తున్న తీరు కానీ, ఏదైనా కానివ్వండి, ఒక సొంత అన్న మీదే ఇన్ని మాటలు, ఇది కేవలం రాజకీయం కోసం మాట్లాడుతున్నావు అంటే అక్క ఇంక మరి ఇది ఏమి విజ్ఞత, ఏమి ఇది అని నేను అడగాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు అడగండి అక్క, అమ్మఒడి నీకు 15,000 నీకు 15,000 అని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 15,000 అని మాట్లాడుతుంటే వాళ్ళని ప్రశ్నించడం పోగొట్టి అయిపోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ప్రశ్నిస్తున్నారు అంటే జనాలకి ఇప్పుడు అర్థం అవ్వాల్సింది ఏంటి అని అంటే ఇది కక్ష సాధింపు రాజకీయం మాత్రమే, కానీ వీళ్ళు ప్రజలకి న్యాయం చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు కాదు. అన్నను గద్దె దించాలి అని వచ్చినప్పుడు ఇన్ని మాటలు మాట్లాడుతున్న నువ్వే రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలు పగలగొడుతుంటే ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడావా? చెప్పు. ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడావా? మాట్లాడుంటే నేను డెఫినెట్ గా హ్యాట్స్ ఆఫ్ అందును. ఆ రోజు లెగలేనటువంటి నీ నోరు ఇవాళ 75 సంవత్సరాలు అవుతుంది కదా జయంతి, చేయలేకపోయారు, ఏమీ చేయలేకపోయారు అని మాట్లాడుతున్నావు. ఇదంతా నువ్వు ఏమి చేయలేకపోయారని చెప్పడానికి కాదు నువ్వు మాట్లాడింది. నేను ఇదిగో ఇంత పెద్ద స్టేజ్ వేసి నేను చేశాను, నన్ను పొగట్లేదు ఎవరు అనే బాధతో నువ్వు అడిగినట్టుంది.
నిజంగా వారసురాలు అయితే ఎక్కడున్నావు అక్క? ఎక్కడున్నావు? విగ్రహాలు అలా ఎంత ఘోరాతి ఘోరంగా తగలెడుతున్నా, పడగొడుతున్నా ఏం చేస్తున్నావు? నిద్రపోతున్నావా? నువ్వు ఆ రోజు అడుగుంటే డెఫినెట్గా అక్క నువ్వు కూడా రాజశేఖర్ రెడ్డి గారి ఆశాభావాలతో ఉన్నటువంటి ఆయన కూతురివి, వారసురాలివి అని అందున్నాను. నేను ఆడపిల్లని ఈడపిల్లని కాదు అని చెప్పేసి అక్కడ ఎలక్షన్ చూసొచ్చావు, ఈడపిల్లనని చెప్పి ఈడికొచ్చి ఎలక్షన్లు చూసించు. ఓవరాల్గా నీ పాయింట్ ఏంటంటే నీ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప నీ టార్గెట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాదు, వాళ్ళ సంక్షేమ పథకాల కోసం కాదు, లేకపోతే వాళ్ళ కోసం ఆలోచించే విధానాలు లేవు. దయుంచి రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డో కాబట్టి అక్క ఏమనాలి అంటే ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. కానీ అందరూ బాధపడుతున్నారు. నువ్వు మాట్లాడుతున్నటువంటి తీరు చాలా మందిని హర్ట్ చేస్తుంది. సొంత అన్నకి అంటే చాలా మంది నేను విన్నాను, ఆస్తుల కోసమే అన్నదమ్ములు అక్కా చెల్లెలు కొట్లాడుకుంటారు అని అంటే, అలాంటే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్, ఏదో మన బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళందరికీ ఎక్కువ ఇలాంటి ఆస్తి తగాదాలు ఉంటాయి అనుకున్నాను. కానీ అక్క పై పై స్థాయిలో కూడా ఆస్తుల కోసం పదవుల కోసం అన్నాదమ్ముల్ని కూడా రోడ్డుకి ఇరుస్తారని ఫస్ట్ టైం నిన్ను చూశాక నాకు అనిపించింది అక్క. ఫస్ట్ టైం నిన్ను చూశాక నాకు అనిపించింది. అంటే ఎంత కక్ష సాధింపు ఆయన మీద. ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కేసులను కూడా తవ్వుకొని ఇప్పుడు ఎఫ్ఐఆర్లు కడుతున్నారు. హ్యాట్స్ ఆఫ్, దీనికైతే మాత్రం హ్యాట్స్ ఆఫ్. పాపం ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియక 2019 నుంచి 24 వరకు అందరూ ఒకటే అనుకొని అందరికి సమపాలన చేసి వెళ్ళిపోయారు ఆయన.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.